నమస్తే. బీఆర్ఎస్ రజతోత్సవ సభ వరంగల్లో పెద్ద ఎత్తున జరిగింది. అది మనం అందరం టీవీలో చూసాము. అక్కడికి వెళ్ళిన ప్రత్యక్షంగా వెళ్ళిన వాళ్ళు కూడా సోషల్ మీడియాలో వీడియోలు పెట్టారు. కానీ ఇంకో పక్క అసలు అది అట్టర్ ఫ్లాప్ సభ, అసలు మందే లేరు, అసలు అక్కడ అసలు ఎవరు పర్మిషనే తీసుకోలేదు అని చెప్పేసి కూడా ఇలాంటి రకరకాల విమర్శలు వస్తున్నాయి. దీని అంతటికి సంబంధించి మనం మనతో పాటు డిస్కస్ చేయడానికి విజయ్ ఆర్య క్షత్రియ బీఆర్ఎస్ అధికార ప్రతినిధి ఉన్నారు. ఆయనతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. నమస్తే సార్. సార్ మీరు చెప్పండి, ప్రస్తుతం మీ సభ సక్సెస్ అయ్యింది అని అనుకుంటున్నారా?
ఖచ్చితంగా అమ్మా, మా జీవితకాలంలో నభూతో నభవిష్యత్తుగా అంత పెద్ద సభ నేనైతే చూడలేదు, ఇది వాస్తవం. ఎటు చూసినా ఇరవై ఐదు నుండి ముప్పై కిలోమీటర్ల ట్రాఫిక్ జామ్, సమయం ఎనిమిది గంటలు, వాహనాలన్నీ వేదిక వైపు పోవడమే, అటు నుండి తిరిగి వచ్చేది లేదు. అయితే ఈరోజు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కాంగ్రెస్ పార్టీ ఈ సభను నిర్వీర్యం చేయాలా, ఈ సభకు జనాలను పోకుండా చేయాలనే ఒక కుట్రపూరితమైన ఎత్తుగడలతోటి వాళ్ళు ఒక పదిహేను రోజులు, అంటే ఎప్పుడు నుండి ఏ రోజైతే అనౌన్స్మెంట్ చేశారో, ఫిబ్రవరి పంతొమ్మిదవ తారీఖు అనౌన్స్మెంట్ చేశారు కేసీఆర్ గారు, ఆనాటి నుండి పట్టుకొని గ్రామాలలో చౌకసి పెట్టింది. బీఆర్ఎస్ కేసీఆర్ గారి సభకు ఎవరెవరు పోతారో పేర్లు నోటైతాయి, మీరు పొయ్యి పొయ్యి వచ్చిన తెల్లారినా మీకు అత్తే మీద చూస్తామని చెప్పి కాంగ్రెస్ పార్టీ గ్రామస్థాయి నాయకులు, నియోజకవర్గ నాయకులు, మరి ఎందుకంటే ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు ఉన్నారు కాబట్టి మరి ఆయన అనుయాయులు అందరూ కూడా ఛాలెంజ్గా తీసుకున్నారు. అయితే ఆ సందర్భంలో ఒకవైపు ఏమో ఒత్తిడి గ్రామాలలో, రెండవ వైపు ఏంది అని అంటే వాహనాలకు పర్మిషన్ ఇవ్వకపోవడం, సభకు పర్మిషన్ ఇవ్వకపోవడం, దాని తర్వాత మున్సిపల్ చట్టాన్ని అమలు చేయడం నెల రోజులు. ఎన్ని ఆటంకాలు అని అంటే బీఆర్ఎస్ పార్టీ రజతోత్సవ బహిరంగ సభను నిర్వీర్యం చేయడానికి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు సంపూర్ణంగా పనిచేసినాయి, తమ అధికారాన్ని సర్వస్వం కూడా ఉపయోగించినాయి.
అంటే ఇన్ని అడ్డంకులు ఉన్నాయి. ఒక పక్క చూసాము పెహల్గాం బైసరన్ వ్యాలీలో ఉగ్రదాడి జరిగింది అని చెప్పేసి దేశం అంతా అటువైపు చూస్తుంది. ఈ టైంలో ఈ రజతోత్సవ సభ పెట్టడం అవసరమా అని చెప్పేసి కూడా విమర్శలు వచ్చాయి. దీని గురించి మీరేమంటారు?
అంటే ఇది ముందే నిర్ణయం అయిపోయినటువంటి, అంటే ఈ సంవత్సరాంతం వరకు కూడా ఒక వన్ ఇయర్ గ్రామ గ్రామాన అన్ని స్థాయిలలో రజతోత్సవ సభలు నిర్వహించాలి. బీఆర్ఎస్ పార్టీ వ్యవస్థాపక దినము నుండి పట్టుకొని మొన్న పరిపాలన నుండి ప్రతిపక్షం వరకు మారే వరకు కూడా చేసినటువంటి పోరాటం ఏంది అనేది ప్రజలకు తెలియజెప్పాలి. పార్టీ ఎందుకు ఏర్పాటైంది, పార్టీకి ఉన్నటువంటి అస్తిత్వం ఏంది, మూలాలు ఏంది, తర్వాత పరిపాలన ప్రజలు ఇచ్చిన తర్వాత తొమ్మిదిన్నర సంవత్సరాలలో ఎలాంటి పరిపాలనను మనం అందించినాం ప్రజలకు, వాళ్ళకి తెలియజెప్పాలి. కాబట్టి సమయం సరిపోదు కాబట్టి సంవత్సరాంతం కూడా ఈ ఏప్రిల్ ఇరవై ఏడు నుండి వచ్చే రెండు వేల ఇరవై ఏడు ఏప్రిల్ వరకు కూడా ఇది సంపూర్ణంగా నిర్వహించాలనే సంకల్పంతో అది ముందే ప్రిపేర్డ్,
ఓకే
ముందే అనౌన్స్ చేసినటువంటి సభ అది. ఎట్లా దాన్ని ఇప్పుడు పహల్గామ్ అంటే మొన్న జరిగింది రీసెంట్లీ, అది ఎప్పుడో మరి రెండేళ్ల క్రితమే అది అనౌన్స్మెంట్ చేసినాం, దాన్ని ఎట్లా ఆపుతాం?
ఓకే
కాబట్టి దాన్ని అదంతే హాస్యాస్పదంగా వాళ్ళు అంటే ఒక రాజకీయ కుట్రలో భాగంగా టెంప్టేషన్ చేయడం అంటారు.
అంటే వంద కోట్లు పెట్టి ఈ సభ నిర్వహించారు, కానీ అక్కడ పర్మిషన్లు లేవు, వెహికల్కి పర్మిషన్ లేదు, ఈవెన్ రైతుల భూముల్లో ఇది ఈ సభ పెట్టారు, వాళ్ళకు కూడా ఒక రూపాయి ఇయ్యలే అని చెప్పేసి కొన్ని సోషల్ మీడియాలో నడుస్తున్నది ఇది. అంటే మేం వంద కోట్లు కాదు బై రెండు వందల కోట్లైనా పెట్టి ఈ సభ నడుపుతా అని చెప్పేసి కేసీఆర్ ఒక స్టేట్మెంట్. ఇంత జరిగినా కూడా పొగరు తగ్గలే కేసీఆర్కి అని చెప్పేసి ఇలా సోషల్ మీడియాలో ఇట్లా నడుస్తున్నది. దీని గురించి మీరేమంటారు?
అంటే అంటే అమ్మ, కేసీఆర్ గారి అంటేనే తెలంగాణ రోషం మీసం, ఆత్మగౌరవ ప్రతీక, ఆత్మగౌరవ పతాక. కేసీఆర్ గారు ఎప్పుడైనా అట్లనే ఉంటాడు, కానీ అధికారం ఉన్నప్పుడు ఒకలాగా, అధికారం లేనప్పుడు ఒకలాగా, ఉద్యమం చేసినప్పుడు ఒకలాగా, ఉద్యమం చేయనప్పుడు ఒకలాగా ఉంటారు. అట్లా ఉండరు కదా. ఆయన స్టైల్ ఆఫ్ లివింగ్ కానీ, ఆయన స్టైల్ ఆఫ్ పాలిటీ కానీ అదే అట్లా అట్లనే ఉంటుంది. ఈ ఇంకా పొగరు తగ్గలేదంటే అంతకుముందు ఉద్యమము ఏది పార్టీ పెట్టకముందే మన పొగరు తగ్గి ఉండేనా? పొగరు అంటే ఏంది? What is the meaning of పొగరు? దీనికి డెఫినేషన్ అవతలోడు చెప్పాల. పొగరు అంటే తెలంగాణ నాలుగు కోట్ల ప్రజల అస్తిత్వానికి నేను నాయకుని అనే ఆలోచన విధానంతో ఆయన ఉంటాడు. మరి మీరు కూడా ఉండండి, ఎవడొద్దన్నాడు? మీరు దొంగలు, మీరు ప్రజలకు మోసం చేసినటువంటి పార్టీలు. మీ ఏం చేసిర్రు మీరు పార్టీలు? డెబ్బై ఐదు ఏండ్ల గోసలో ఈరోజు డెబ్బై ఐదేండ్ల గోస నాది అని తలంచిన ఏకైక నాయకుడు కేసీఆర్ గారు. మరి ఆయన ఫీలింగ్స్ అట్లనే ఉంటాయి కదా. నేను గెలిచిన ఇప్పుడు మీరు ఉన్నారమ్మా, మీరు ఒక ఎవరెస్ట్ శిఖరాన్ని ఎక్కాలనుకుంటారు, లేదేదో మీ లక్ష్యం ఉంటుంది, మీ లోపల ఎంకరేజ్మెంట్ అంతే ఎత్తులో ఉంటుందా, ఏమన్నా తగ్గిపోతుందా? కాదు కదా.
అంతే ఉంటుంది.
ఆయన జీవిత లక్ష్యం ఏంది? తెలంగాణకు స్వరాష్ట్రాన్ని సాధించి పెట్టాలి, సాధించి పెట్టని తెలంగాణను నేనే బాగుపరచాలి.
బంగారు తెలంగాణగా మార్చిన తర్వాత నా జీవితాన్ని అంతం చేసుకోవాలని నేను అనుకుంటా. ఆయన అది మంచి ఆలోచన కదా, తప్పేం కాదు కదా. ఒక తెలంగాణ నిజాయితీ నిబద్ధత కలిగిన బిడ్డగా ఆయన దాన్ని అడాప్ట్ చేసుకుండు. అడాప్ట్ చేసుకొని ఆ విధంగా ఉండడం కూడా మీరు చూసి ఓ రోజు ఓ రోజు లేక ఆ విధమైనటువంటి మాటలు మాట్లాడడం తప్పిస్తే కేసీఆర్ గారి దగ్గర అలాంటిది ఏం లేదు కదా. ఆయన విద్యార్థి దశలో కూడా రోషంతో ఉన్నాడు, అవునా? తర్వాత నాయకుడుగా ఏ పార్టీలో ఉన్నా కూడా, కాంగ్రెస్ పార్టీలో ఉన్నా అంటే ఆయన ప్రయాణం మొదలుపెట్టిన, మధ్యలో తెలుగుదేశం పార్టీలో ఉన్నా, తర్వాత సొంత పార్టీ తెలంగాణ ప్రజల కోసం పెట్టినా కూడా అది ఆయన పార్టీ అని ఎప్పుడు అనుకోడు. ఇది తెలంగాణ ప్రజలకు నేను ఇచ్చినటువంటి ఒక అంకిత భావంతో ఇచ్చినటువంటి పార్టీ అనుకుంటాడే కానీ గ్రాటిట్యూడ్ పార్టీ అనుకుంటాడు. నా నా తరపున నేను ప్రజలకు ఏం చేసిన, పే బ్యాక్ టు సొసైటీ అనే కాన్సెప్ట్ ఉంటుంది. ప్రతి వ్యక్తి ఏం చేయాలి ప్రజలకు? మనం సంపూర్ణంగా అన్ని విషయాలలో ముందుండి నడిపిస్తున్నాడు కదా. మీరు ఓ రోజు అలాక మీరు ఏమైనా వెనకలను మోచేతి నీళ్ళు దాక్కుంటా.